ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ఈ యొక్క మిధున రాశి వారికి వారికి ఆదివారం అనగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఎనిమిదవ తేదీన వారి యొక్క జాతక ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, వీరు ఏ విధమైనటువంటి పరిహారములు పాటించడం వలన ప్రత్యేకమైనటువంటి పనులు జరుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే వీరికి మొత్తము మూడు పెద్ద శుభవార్తలు ఉన్నాయి. అసలు ఆ శుభవార్తలు ఏమిటి, వాటి వల్ల వీరికి ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మరి ముందుగా చూసుకున్నట్లయితే మిధున రాశి వారి యొక్క వారి యొక్క మనస్తత్వము, వారి యొక్క లక్షణముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిధున రాశి వారు చాలా చురుకైన వారు, మంచి ఆలోచన కలిగిన వారు. ఏ విషయం ఎప్పటికీ ఒకలా ఉండరు, ఒకే విషయంలో ఎప్పుడు ఒకలా ఉండరు. ప్రతి విషయాన్ని వివిధ కోణాల్లో చూసేందుకు వీరు ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఒక భూతద్దంలో చూసినట్లుగా చూస్తారు. వీళ్ళది చాలా చురుకైన మనసు, మాటల మాంత్రికులని చెప్పుకోవచ్చు ఈ ఒక్క మిధున రాశి వారు. వీరు చాలా మంచి కమ్యూనికేటర్స్. తటస్థంగా మాట్లాడడము, చురుకుగా ప్రవర్తించడము, చురుకుగా స్పందించడము వీరి యొక్క ప్రత్యేకతని మనం చెప్పుకోవచ్చు. స్నేహపూరిత స్వభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మిధున రాశి వారు సులభంగా ఇతరులతో మమేకమవుతూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు వీరికి చాలా ఎక్కువ ఇష్టమని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అయితే ఆసక్తులు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకే విషయం మీద ఎక్కువ దృష్టి పెట్టడం వీరికి చాలా కష్టం. ఒక పని చేస్తూ ఉంటే వీళ్ళు చాలా వరకు దాని మీద బోర్ ఫీల్ అవుతూ ఉంటారు. వీరికి ఏంటంటే ప్రత్యేకంగా వివిధ రకాలైనటువంటి ఎన్నో విషయాల్లో ఆసక్తి ఎక్కువ చూపుతారు. కానీ పూర్తిగా ఏదో ఒకదానికే కట్టుబడి ఉండు అని మనం వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వినరు. వీరికి ప్రత్యేకంగా కొన్ని విషయాల మీద, ఎక్కువ శాతం విషయాల మీద వీరికి ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరి తెలివితేటలు చూసుకున్నట్లయితే వీళ్ళు చిత్తశుద్ధి, తెలివితో చాలా మందిని ఆకట్టుకుంటారు. చిన్న విషయాల్లో కూడా లోతుగా అర్థం చేసుకునేటువంటి శక్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క బలాబలాలు చూసుకున్నట్లయితే బుద్ధి మొత్తం, చురుకుదనం, మంచిగా మాట్లాడే నైపుణ్యం, కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఎక్కువ ఆసక్తి, ఎక్కువగా ఆత్మీయులతో మమేకం అవ్వడము, వినోదాన్ని కోరుకునే వ్యక్తులు వీరు. అయితే వీరి యొక్క బలహీనత చూసుకున్నట్లయితే ఓర్పు చాలా తక్కువగా ఉంటుంది ఈ యొక్క మిధున రాశి వారికి. మనసు త్వరగా మారిపోవడం కూడా మనము గమనించుకోవచ్చు. ఒక పని మొదలుపెట్టిన మధ్యలో వదిలేయడము కూడా వీరికి చాలా పెద్ద మైనస్ అని మనం చెప్పుకోవచ్చండి. కొంతమంది నమ్మకంగా ఉండలేరని అనిపించవచ్చు. అంతర్గతంగా స్థిరత చాలా తక్కువగా ఉంటుంది ఈ యొక్క మిధున రాశి వారికి. మిధున రాశి వారు ప్రేమలోనూ చాలా చురుకుగా, హుషారుగా ఉంటారు. వారితో కలిసి జీవించడం బోరని ఎప్పుడూ అనిపించదు. కానీ వారి భావ భావోద్వేగాల కంటే మనసు అనుబంధం ఎక్కువగా ఉంటుంది. వారు ఎప్పటికీ ఒకలా ఉండరని మనం గుర్తుంచుకోవాలి. ఇక చూసుకున్నట్లయితే వీరికి కెరియర్ పరంగా కూడా క్రియేటివ్ ఫీల్డ్‌లో ఉండటము, జర్నలిజంలో ఉండడము, మార్కెటింగ్ చేయడము, ఇలా అన్ని విషయాల్లో కూడా వీరికి చాలా ఎక్కువగా బాగుంటుంది. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆదివారము ఎనిమిదవ తేదీ మరి ఈరోజు వీరికి ఎలా ఉందనే విషయం గురించి ఇక చూసుకున్నట్లయితే గనుక కుటుంబ బంధాలు చూసుకున్నట్లయితే ఈరోజు సంబంధాలు మెరుగుపడుతాయి. పెండింగ్ పనులు పూర్తి కావడం, కుటుంబ సభ్యుల్లో మధ్య అనురాగం అనేది ఉండడము, సోదరి సోదరీమణులతో సంబంధాలు బలపడడము, ఈరోజు కుటుంబ సభ్యులతో సమయం గడపడము మానసికంగా కొంత ప్రశాంతతకి మిమ్మల్ని గురి చేస్తుందనైతే చెప్పవచ్చు. మరి ఆర్థిక పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, పెట్టుబడులు లేదా పెండింగ్‌లో ఉన్న ఫైనాన్షియల్ డీల్స్ పూర్తి అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మీకు ఒక మంచి శుభవార్త. అలాగే ఆరోగ్యపరంగా ఈరోజు మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. అయితే శారీరక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా సరైన ఆహారం, వ్యాయామం పాటించడం చాలా అవసరము. మరి విశ్రాంతి తీసుకోవడం, ధ్యానం చేయడం మానసిక ఆనందానికి దోహదపడుతుంది. మరి విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా పరీక్షలు, ప్రాజెక్టులు వంటి విషయాల్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు. అయితే మధ్యలో వచ్చే చిన్న చిన్న గందరగోళాల వలన మీరు కొంచెం డిస్టర్బ్ అవుతారు. వాటిని మీరు అధిగమించేందుకు ధ్యానము, సమయ నిర్వహణ చాలా అవసరము. మరి ఈరోజు చూసుకుంటే ఉద్యోగం, వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఈరోజు చాలా ప్రోత్సాహకంగా ఉంటుంది. కొత్త అవకాశాలు, ప్రమోషన్లో అవకాశాలు, కొత్త ప్రాజెక్టులపై పనిచేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు, వ్యాపార విస్తరణ వంటి విషయాల్లో ఈరోజు మీరు దీంట్లో కూడా ఒక మంచి శుభవార్త కిందకి దీన్ని లెక్క వేసుకొని ఈరోజు మీకు ఇంకా చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు పెద్ద స్థాయి లాభదా లాభసాటిగా ఉంటుంది. ప్రజల మద్దతు మీరు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు చేయాలి అనుకున్నటువంటి రాజకీయ నాయకులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాపర్టీలు కొనుగోలు చేయడం లేదా అమ్మకం చేయడం వంటి విషయాల్లో మీరు పెద్ద లాభాలు పొందగలుగుతారు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే రాజకీయ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారికి కానీ, అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి ఈరోజు మెరుగైన ఫలితాలు అనేవి ఉండడం జరుగుతుంది. అలాగే మీరు ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి వలన కొన్ని ప్రత్యేకమైన వార్తలు అనేవి ఒక మంచి శుభవార్త వినడం జరుగుతుంది. అలాగే సంతానం లేని వారికి కూడా ఈరోజు ప్రత్యేకంగా సంతాన విషయంలో శుభవార్త రావడం అనేది అయితే జరుగుతుంది. ఇక చూసుకున్నట్లయితే వ్యాపార వ్యవహారాలలో ఇన్ని సంవత్సరాలు కూడా మీకు సహకారంగా ఉంటారు అనుకున్నటువంటి వ్యక్తులు మరి మీకు ఈరోజు సహకారంగా ముందుకొచ్చి మీకు నేనున్నాను అంటూ కూడా మీకు ఒక హామీ రూపంలో కానీ, మీకు చేసేటువంటి పనిలో కానీ మీకు సహకరించి, మీకు హెల్ప్గా ఉండి తాను వంతు తాను సహకారంగా మీకు అందించే విషయం అనేది కూడా మీకు ఈరోజు జరగడం జరుగుతుంది. అలాగే మరి చూసుకున్నట్లయితే ఒక స్త్రీ విషయంలో కానీ, ఒక పురుషుల విషయంలో కానీ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇన్ని రోజులు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని మీ నుంచి ఎడబాటుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మీ దగ్గరికి సహకారంగా ముందుకొచ్చి మీకు అన్ని విధాలుగా మంచిగా మాట్లాడి మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో అటువంటి సమస్యలను వాళ్ళ దగ్గరుండి తీర్చి ఇంతకు ముందులాగా సమస్యలు లేకుండా, గొడవలు లేకుండా మీ ఇద్దరి మధ్య మంచి సమన్వయం కూడా ఏర్పడే అవకాశం అనేది అయితే మాత్రం ఉంది. మరి ఈ యొక్క మూడు శుభవార్తలు మాత్రం మీకు ప్రధానంగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మీకు గురుబలం వలన మరి మీ యొక్క నైపుణ్యాలు అవన్నీ కూడా పెరగడం జరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. మానసిక ప్రశాంతత కూడా ఉంది. ఇక ఈ వీడియో ఇంతవరకేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ని మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరొక విషయం ఏంటంటే ఈ యొక్క రాశి అనేటువంటి విషయాలలో ప్రతి ఒక్కరికి జరుగుతుందనే విషయం గ్యారంటీ ఎవరివ్వరండి. అయితే ఏంటంటే మన యొక్క జాతకం పుట్టిన సమయం ప్రకారంగా మన రాశి ఏదో చూసుకొని మీరు జాగ్రత్త పడాలి. ఇక ఈ వీడియో ఇంతవరకేనండి. స్వస్తి. దయచేసి మరొకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you. ధన్యవాదములు.